నిర్వికారాయ నిర్వితరాయ సకలముక్తిదాయకాయ నిర్గుణాయ నిర్మలాయ నిత్యమంగళం నిర్వితరాయ సకలముక్తికాయ నిర్గుణాయ నిర్మలాయ సగుణ నిత్యమంగుణరయిత సర్వసాక్షతీతునకు సత్యమంగం సగుణ నిగుణరైత సంకల్పవచ్చితాయ సర్వసాక్షు నకూ సత్యమంగళం నిర్వికారాయ సకలముక్తిదాయకాయ నిర్గుణాయ నిర్మలాయ నిత్యమంగళం సత్తు సమసిపాయ శత్రు సంహారణాయ వత్తిలేనిదీపమునికిత్తు మంగళం తత్తు సిత్తు సమసిపాయ శత్రు సంహారణాయ వత్తిలేనిదీపమునికిత్తు మంగళం నిర్వికారాయ సకల సకలముక్తిదాయకాయ నిర్గుణాయ నిర్మలాయ నిత్యమంగళం చేష్టలన్నీ వడలిపాయి చేసేదేమిలేఖపాయ మనసు మీలు మనసుమీలుచే మంగళం చేష్టలన్ని వడలిపాయ చేసే తేమిలే కపాయ శేషం మా మనసుచేరే మంగళం నిర్వికారాయ సకలముక్తిదాయకాయ నిర్గుణాయ నిర్మలాయ నిత్యమంగ పరిపూర్ణాయ సకల రూపాయ పరశురామాయ మంగళం పరిపూర్ణాయ సకల భవ్య దివ్య రూపాయ పరశురామాయ సీతారామంగళం నిర్వికారాయ సకల ముక్తిదాయకాయ నిర్గుణాయ నిర్మలాయ మంగళం నిత్యమంగళం నిత్యమంగం